ఇదిగో వచ్చేస్తున్నానంటూ కొత్త రాజకీయ పార్టీని ప్రకటించారు ఎలాన్ మస్క్. ప్రస్తుతం ఉన్న రిపబ్లికన్లకు, డెమోక్రట్లకు ప్రత్యామ్నాయంగా తాను పెట్టిన the America party ప్రజలకు నిజమైన ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ ఇస్తుందని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. అయితే సాంకేతికంగా చూస్తే జన్మతః అమెరికన్ కాని మస్క్ దేశ అధ్యక్షుడు అయ్యే అర్హత లేదు. యూటర్న్ తీసుకునే అలవాటు ఉన్న మస్క్ సీరియస్నెస్ మీద అప్పుడే అనుమానాలు మొదలయ్యాయి. కాగా మస్క్ను చూస్తే జాలేస్తుందంటున్న అధ్యక్షుడు ట్రంప్ మూడో పార్టీని ఎవరు ఏర్పాటు చేసుకున్నా తమకేం నష్టం లేదని వ్యాఖ్యానించారు ఆయన.
కొంతకాలంగా అమెరికా అధ్యక్షునితో విభేదిస్తున్న ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కొత్త రాజకీయ పార్టీని ప్రకటించారు. The America party స్థాపిస్తున్నట్లు ఆయన తెలిపారు. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుకు ఆమోదం తెలిపితే కొత్త పార్టీ ప్రకటిస్తానని ఇటీవల మస్క్ చెప్పిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అనుకున్నట్లుగానే ఆయన కొత్త పార్టీ పేరును వెల్లడించారు. గతంలో ఎక్స్లోనూ మస్క్ పార్టీ పెట్టే అంశంపై ఓటింగ్ నిర్వహించారు. ఆసక్తికరంగా 80% మంది దీనికి అనుకూలంగా ఓటు వేశారు. ఈ క్రమంలో అప్పట్లోనే the America party అంటూ ఆయన చేసిన పోస్టు చర్చనీయాంశమైంది. అమెరికాలో ప్రస్తుతం ప్రజాస్వామ్యం లేదని, ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చేందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని ఎలాన్ మస్క్ తెలిపారు. తన పార్టీ ద్వారా దేశంలోని ద్విపార్టీ వ్యవస్థను సవాలు చేయనున్నట్లు వివరించారు. అయితే ఎలాన్ మస్క్ పార్టీ అధికారికంగా నమోదైనట్లు ఫెడరల్ ఎలక్టోరల్ కమిషన్ ఇంకా ధృవీకరించలేదు. దానికి సంబంధించి ఇంకా ఎలాంటి పత్రాలను కమిషన్ ప్రచురించలేదు. ఆ పార్టీ అధికారికంగా నమోదైందా లేదా అనేది అమెరికా ఎన్నికల అధికారుల నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఆ పార్టీని ఎవరు నడిపిస్తారు, ఎలా ఉండబోతోంది అనే విషయాలను మస్క్ కూడా వెల్లడించలేదు. ఒకవేళ మస్క్ పార్టీని ఎన్నికల సంఘం గుర్తిస్తే మూడో పార్టీ అవతరించే అవకాశం ఉంది. మస్క్ పార్టీ ఎన్నికల్లో ఎంత ప్రభావం చూపుతుంది అనేది ఆసక్తికరంగానే మారనుంది. ఎలాన్ మస్క్ కొత్త పార్టీ ఏర్పాటుకు గల కారణాలు చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం అధికార, ప్రతిపక్ష రిపబ్లికన్, డెమోక్రాట్ పార్టీలు ప్రజల స్వేచ్ఛను హరించుతున్నాయని మస్క్ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన కీలక బిగ్ బ్యూటిఫుల్ బిల్ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ బిల్లు ఆమోదం పొందిన వెంటనే మస్క్ అమెరికా స్వాతంత్ర్య దినోత్సవం జులై 4న తన కొత్త పార్టీని ప్రకటించారు. ముందుగా కొత్త పార్టీ స్థాపన విషయంలో నెటిజన్ల అభిప్రాయాల్ని సేకరించారు. కొత్త పార్టీకి మద్దతుగా 1.2 మిలియన్ల మంది నెటిజన్లు స్పందించారు. దాదాపు 80% మంది మస్క్కు మద్దతు తెలిపారు. ఈ ఫలితాల ఆధారంగా ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఆయన కొత్త పార్టీని ప్రారంభిస్తున్నట్లు వెల్లడించారు. పార్టీ పేరు the America పార్టీగా నామకరణం చేసిన పార్టీ గుర్తును రెండు తలల పాము మీమ్ని షేర్ చేస్తూ తన పార్టీ ప్రస్తుత రాజకీయ వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా నిలబడుతుందనే సంకేతాలిచ్చారు. అమెరికా రాజకీయాల్లో కీలక మలుపు అంటూ రాజకీయ రంగంలోకి వస్తున్నానంటూ ఎలాన్ మస్క్ స్వయంగా షేర్ చేసిన కొత్త పార్టీ ప్రకటన పెద్ద చర్చకు దారితీసింది. మస్క్ నిజంగానే కొత్త పార్టీని పెట్టారా లేక జనాల్ని వెర్రివాళ్లను చేయడానికే ఇలా చేశారా అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది.
అమెరికన్ చట్టాల ప్రకారం ఆయన అధ్యక్షుడిగా ఎన్నికల బరిలోకి దిగేందుకు అనర్హులు. సాంకేతికంగా చూస్తే ఎలాన్ మస్క్ 2028లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న అమెరికన్ రాజ్యాంగ నిబంధనల ప్రకారం ఆయన అనర్హులు. ప్రస్తుత అమెరికా రాజ్యాంగాల ప్రకారం ఆర్టికల్ 2 సెక్షన్ 1 ప్రకారం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసేందుకు సదరు అభ్యర్థి అమెరికా పౌరుడై ఉండాలి. ఆయన దక్షిణాఫ్రికాలో జన్మించినందున ఎన్నికల్లో పోటీ చేసేందుకు మస్క్కు అర్హత లేదు. మహా అయితే ఆయన గవర్నర్ వరకు వెళ్లొచ్చు. గతంలో అమెరికా బయట జన్మించిన హాలీవుడ్ స్టార్ నటుడు ఆర్నాల్డ్ ష్వార్జ్నెగర్ తాను అమెరికా అధ్యక్షుడు కావటం అసంభవం అని మస్క్కు కూడా తెలుసు. గతేడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ తరపున మస్క్ ప్రచారం చేశారు. ఆ సమయంలో నేను అమెరికా అధ్యక్షుడిని కాలేను, ఎందుకంటే నేను సౌత్ ఆఫ్రికాలో జన్మించాను. మా తాత అమెరికన్, నేను ఆఫ్రికన్, కాబట్టి నేను అమెరికాకు అధ్యక్షుడిని కాలేను. దీంతో మస్క్ కొత్త పార్టీపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రాకెట్లను, కార్లను నిర్మించడమే తన లక్ష్యమని చెప్పుకున్న మస్క్ ఇప్పుడు అకస్మాత్తుగా పార్టీ ప్రకటించడం, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయాలని ఉందని పరోక్ష సంకేతాలివ్వడంపై అమెరికన్లు పెదవి విరుస్తున్నారు. మరోవైపు ఎలాన్ మస్క్ రాజకీయ పార్టీపై అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీవ్రంగా స్పందించారు. మస్క్ పార్టీ ఏర్పాటు అనేది అసంబద్ధమైన చర్య అని, అమెరికా చరిత్రలో ఎప్పుడూ విజయవంతం కాలేదని అన్నారు. మూడో పార్టీని ఎవరు ఏర్పాటు చేసుకున్నా తమకేం నష్టం లేదని, అయితే ఆ పార్టీ వల్ల అమెరికా రాజకీయాల్లో గందరగోళం నెలకొంటుంది, దేశంలో అస్తవ్యస్తత నెలకొని కలహాలు చెలరేగే అవకాశమూ ఉందని హెచ్చరించారు. మస్క్ గతంలో తనకు మద్దతు ఇచ్చినా ఇప్పుడు పూర్తిగా మారిపోయారని ట్రంప్ అంటున్నారు. మస్క్ను చూస్తే జాలేస్తోంది. గత 5 వారాలుగా ఆయన అదుపు లేకుండా వ్యవహరిస్తున్నారని ట్రూత్ సోషల్లో ట్రంప్ ఓ పోస్టు పెట్టారు. నేను ప్రవేశపెట్టిన బిల్లులో రద్దు చేయటం ముఖ్య అంశంగా ఉంది. దీనివల్ల ప్రజలు ఇకపై గ్యాస్, హైబ్రిడ్ లేదా కొత్త టెక్నాలజీ వాహనాలను స్వేచ్ఛగా కొనుగోలు చేయొచ్చు. అయితే మస్క్ గతంలో ఈ నిర్ణయానికి మద్దతు ఇచ్చి ఇప్పుడు వ్యతిరేకంగా వ్యవహరించడం ఆశ్చర్యంగా అనిపిస్తోంది. అంతేకాదు, మస్క్ తన సన్నిహితులను నాసా చీఫ్గా నియమించాలనుకున్నారు. కానీ ఆ వ్యక్తి డెమోక్రాట్ కావటం వల్లే అలా నియమించటం అనుచితమని భావించా. అమెరికా ప్రజలను రక్షించటమే నా ముందున్న ప్రధాన కర్తవ్యం అంటూ ట్రంప్ పోస్టులో ప్రస్తావించారు. కాగా వచ్చే ఏడాది అమెరికాలో జరగనున్న మధ్యంతర ఎన్నికల్లో 2, 3 సెనెట్ స్థానాలు, 8, 10 ప్రతినిధుల సభ స్థానాల్లో ఎలాన్ మస్క్ పోటీ చేయనున్నారంటూ పలు నివేదికలు వెలుగులోకి వచ్చాయి. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించటం, ప్రభుత్వ ఖర్చులను తగ్గించటం, తన పార్టీ ద్వారా ప్రజల గొంతుకను వినిపించటమే ఆ పార్టీ ఉద్దేశమనే నినాదాలతో ప్రజల్లోకి వెళ్లనుంది. అమెరికాలో ప్రతినిధుల సభ సభ్యుల పదవీకాలం కేవలం 2 సంవత్సరాలు. పదవీకాలం పూర్తయిన వెంటనే ప్రతినిధుల సభలోని 435 స్థానాలకు, సెనెట్లోని 34 స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. తన పార్టీ సైతం ఈ ఎన్నికల బరిలో దిగేలా ఎలాన్ మస్క్ లేజర్ ఫోకస్ వ్యూహాన్ని అమలు చేయనున్నారు. దేశంలోని అన్ని స్థానాల్లో పోటీ చేయకుండా కేవలం గెలిచే స్థానాల్లో పోటీకి దిగటం, గెలుపు సమీకరణాల్ని మార్చే ప్రయత్నం చేయటం వంటి అంశాలు దీని కిందకే వస్తాయి.
అమెరికా చరిత్రను గమనిస్తే మొదటి నుంచి జాతీయ స్థాయిలో రెండు రాజకీయ పార్టీలే మనుగడలో ఉన్నాయి. అవే Republican Party, Democratic Party. Republican పార్టీది ఏనుగు గుర్తు కాగా డెమోక్రాట్లు గాడిద గుర్తు. ఇప్పటివరకు మెజారిటీ అధ్యక్షులు కేవలం రెండు పార్టీల నుంచే వచ్చారు. ప్రస్తుత అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్ పార్టీకి చెందిన వ్యక్తి. గత అధ్యక్షుడు జో బైడెన్ డెమోక్రటిక్ పార్టీకి చెందినవారు. గతంలో కొందరు వ్యక్తులు మూడో పార్టీని పెట్టి ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. అమెరికా చరిత్రను చూస్తే గత 2 శతాబ్దాల్లో 20కి పైగా రాజకీయ పార్టీలు ఆవిర్భవించినా ప్రజల ఆదరణ పొందలేకపోయాయి. కేవలం ఒకే ఒకరు జార్జ్ వాషింగ్టన్ మాత్రమే స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేసి అమెరికాకు అధ్యక్షుడయ్యారు. ఆయన 1789-97 వరకు అధ్యక్షుడిగా పనిచేశారు. ఈ నేపథ్యంలో ఎలాన్ మస్క్ కొత్త పార్టీ అమెరికాలో ఎంతమేరకు ప్రభావం చూపనుంది అనేది ఆసక్తికరంగా మారింది. అమెరికన్లు మస్క్ను ఎలా ఆదరిస్తారనేది హాట్ టాపిక్గా మారింది.